ఎప్పటికీ నెంబర్ వన్ గ్రోత్ ఉండే జోన్ అంటే మనం సౌత్ జోన్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాబోయే కాలంలో కూడా మీకు రియల్ ఎస్టేట్ బూమ్ అయ్యేది కూడా ఒక సౌత్ జోన్లో మాత్రమే. ఇక్కడ మీరు సౌత్ జోన్లో వచ్చేసరికి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అంటే మనం ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అనే ఎక్స్పెషల్ ఎందుకు చెప్తున్నామంటే మీకు శ్రీశైలం హైవే కూడా ఉంటుంది. ఈ శ్రీశైలం హైవేకి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకు అంటే మీకు ఏదైనా సరే ఒక్క కంపెనీ కాదు, మీరు శ్రీశైలం హైవే చూసుకున్నట్లయితే మనకి ఎక్కువగా తుక్కుగూడ వరకు మాత్రమే డెవలప్మెంట్స్ కనిపిస్తాయి. అటు నెక్స్ట్ మహేశ్వరం వెళ్తే మహేశ్వరం అండ్ మహేశ్వరం లోపల మనకి విప్రో అనేది ఒకటి కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ ఏమన్నారంటే ఈ గవర్నమెంట్ ఫ్యూచర్ సిటీ అంతా కూడా మనం శ్రీశైలం హైవేకే వస్తుంది అని అంటున్నారు. ఓకే, రావాలి. ఎందుకు అంటే ప్రతి హైవే కూడా డెవలప్ అవ్వాలి, ప్రతి ఏరియా కూడా డెవలప్ అవ్వాలి. కానీ ఈ రోజుల్లో అంటే ఇప్పుడున్న పొలిటికల్ సినారియో మనం చూసుకున్నట్లయితే ఒక్కసారి ఒక ప్ర ప్రభుత్వం అనేది ఒక జీవో పాస్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆ ప్రభుత్వం వెళ్ళిపోతే కనుక దాన్ని నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని పాస్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు. ఎందుకంటే ఇది ఇంతకు ముందు ఉన్నప్పుడు మన చిన్నతనంలో ఉన్న ప్రభుత్వాలు వేరు, ఇప్పుడు జరుగుతున్న గవర్నమెంట్లు వేరు. సో అట్లాంటప్పుడు మనం ఒక ఫ్యూచర్ సిటీని ఒక దృష్టిలో పెట్టుకున్నాం, లేదా ఒక విప్రోని దృష్టిలో పెట్టుకున్నాం, మనం ల్యాండ్స్ తీసుకో అక్కడ గ్రోత్ బాగా పెరుగుతుంది అనుకోవడం అనేది అసాధ్యం. ఎందుకు అంటే మీకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైనా మీరు ల్యాండ్ కొనాలనుకుంటే ఒకసారి శ్రీశైలం హైవేతో పాటు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కూడా చూడండి. ఎవరైనా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని తీసుకొని మీరు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మనం శంషాబాద్ మొదలుకొని జడ్చర్ల వరకు వెళ్ళి రండి. ఒక్కసారి వెళ్తే ఎన్ని IT companies ఉన్నాయి, ఎన్ని ఫార్మా కంపెనీస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి కంపెనీస్ ఉన్నాయి, మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్స్ ఎన్ని ఉన్నాయి, తర్వాత అదాని గ్రూప్ డేటా సెంటర్ ఎక్కడ రాబోతుంది, ఇక్కడ మనం శ్రీశైలం హైవేకి అట్లా లేదా వేరే హైవేలకి వస్తాయని మనం చెప్తూ ఉంటాము. కానీ ఈ షాద్నగర్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఏదైతే ఉందో ఈ హైవేకి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. ఎన్ఆర్ఎస్సి చూసుకున్నట్లయితే అట్లాగే ఎడ్యు ఎడ్యుకేషనల్గా ఒక చూసినట్లయితే మనం ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీశైలం హైవేలో మీరు ల్యాండ్ తీసుకుంటారు, మీ పిల్లల్ని మంచి చదువులు చదివించాలి, మంచి స్కూల్స్లో కానీ మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేయాలంటే ఎక్కడికి తీసుకెళ్ళాలి? అది మళ్ళీ మీరు షాద్నగర్ హైవేకే రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ సెక్టర్స్ కానీ, యూనివర్సిటీస్ కానీ, IT కంపెనీలు కానీ, ఫార్మా కంపెనీలు కానీ అన్నీ కూడా మన ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో మాత్రమే ఉన్నాయి. సో మనం మీరు ల్యాండ్ తీసుకునేటప్పుడు ఎక్కడ తీసుకుంటున్నామని ఆలోచించుకోండి. ఏమైనటువంటి ల్యాండ్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఒకసారి నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.